హాయ్ హలో, ఇవాళ నేను రాసిన ఒక పాట గురించి చిన్న డీకోడింగ్ లాగా చేయబోతున్నాను. నేను లిరిసిస్ట్ని, నాకు పాటలు రాయడం అంటే చాలా ఇష్టం. అందుకనే ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం కూడా పాటల వెనుక ఉన్న అంతరార్థం ఏంటి, వాటిని డీకోడ్ చేయడం అనేది నేను కాన్సెప్ట్ లాగా పెట్టుకొని చేస్తున్న వీడియోలు అనమాట. సో నాకెందుకంటే ఈసారి నేను రాసిన పాట గురించి ఎందుకు చెప్పకూడదు అని అనిపించింది. సో ఇక చిన్న ప్రయత్నం ఇదంతే. ఇప్పుడు మాట్లాడుకోబోయే పాట ఏంటంటే మనస. ఇది దీనికి మ్యూజిక్, ఇది ఒక మ్యూజిక్ వీడియో. దీనికి మ్యూజిక్ ఇచ్చింది ఫణి కళ్యాణ్ గారు. నీవే అని ఒక సాంగ్ ఉంటుంది కదా, సో ఆ ఫేమ్ అనమాట ఫణి కళ్యాణ్ గారు. Directed by Yashasvi Canvas. So ఈ పాట కాన్సెప్ట్ ఏంటంటే ఒక అమ్మాయి మ్యారేజ్ చేసుకొని బయటకు వచ్చేసి కొత్త కాపురం పెడుతుంది అనమాట. సో ఆ టైంలో తన చిన్ననాటి జ్ఞాపకాలన్నింటినీ నెమరు వేసుకుంటూ ఆ ఒక చిన్న హోమ్ సిక్ ఫీలింగ్ ఉంటుంది కదా, అమ్మ నాన్నని వదిలేసి వస్తారు. సో ఆ చిన్న హోమ్ సిక్ ఫీలింగ్ని తను ఎక్స్ప్రెస్ చేస్తుంది అనమాట పాట రూపంలో. సో ఆ ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ఆ అబ్బాయి ఎలాంటి ఎఫర్ట్స్ పెడుతున్నాడు ఏంటి అనేది మొత్తం కంప్లీట్గా ఒక కాన్సెప్ట్ మ్యూజిక్ వీడియో ఇది. నేను డిస్క్రిప్షన్లో ఈ లింక్ పెడతాను, ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. అయితే ఇంకా పాట విషయానికి వచ్చేస్తే పల్లవిలో నేను రాసిన లిరిక్స్ ఏంటంటే, నడకే మారిందా కడకే చేరిందా నాతో నాకే కొత్త పరిచయమా అని రాశాను. ఇక్కడ నడక మారడం అంటే ఏంటంటే లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయింది, పెళ్లి చేసుకొని బయటకు వచ్చేసింది. సో తన లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయింది. కడకే చేరిందా, కడ అంటే చివరికి అని, అంటే చివరికి చేరిపోయింది అంటే ఒక లాస్ట్ టర్న్కి వచ్చేసింది, అంటే పెళ్లి చేసుకొని బయటకు వచ్చేసింది. బట్ తర్వాత ఏమవుతుందంటే నాతో నాకే కొత్త పరిచయమా అంటుంది. అంటే తనకు తానే కొత్తగా పరిచయం అవుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అంటే సంథింగ్ మిస్సింగ్, ఏదో మిస్ అవుతుంది, తనను తాను మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. నాతో నాకే కొత్త పరిచయమా అని అంటుంది. ఆ తర్వాత లైన్స్ వచ్చేసి అడుగే ఆగిందా తిరిగి చూసిందా తీరం చేరి ఇంకా కలవరమా అంటుంది అని రాశాను అనమాట. సో అదేంటంటే అడుగే ఆగిందా అంటే సంథింగ్ ఇక్కడ దాకా వచ్చేసాను కానీ అడుగు ఆగిపోయింది, తిరిగి చూడడం అంటే సంథింగ్ తన పాస్ట్ వైపు, తన గతం వైపు, అంటే అమ్మా నాన్న గురించి తలుచుకోవడం కావచ్చు, తన చిన్ననాటి జ్ఞాపకాలు కావచ్చు. సో తిరిగి చూడడం అనమాట, అంటే గతాన్ని తిరిగి చూస్తుంది. తీరం చేరి ఇంకా కలవరమా అంటే నేను రావాల్సిన చోటికి వచ్చాను, ఇష్టంగానే వచ్చాను, కానీ ఇంకా సంథింగ్ ఏదో ఒక చిన్న కలవరం నాలో ఉంది, మిగిలిపోయింది అని అంటుంది అనమాట. సో అందుకనే అలా ఎక్స్ప్రెస్ చేశాను. అయితే ఇక్కడ తర్వాత లైన్స్ నాకు చాలా ఇష్టం నేను రాసినవి. ఇవేంటంటే పొలమారిన పసిపాపను కలలారని కనుపాపను అంటారు. అక్కడ ఏంటంటే పొలమారిన పసిపాపను అంటే సంథింగ్ నేను బయటకు వచ్చేసాను అంటే ఒక ఏజ్, ఒక మెచ్యూరిటీ వచ్చింది, బట్ ఇప్పటికీ సంథింగ్ అంటే ఆ గతం గురించి తలుచుకుంటే, అమ్మా నాన్నని తలుచుకుంటే ఒక చిన్న పసిపాప ఎట్లయితే పొలమారుతుందో అలా అయిపోతున్నా నేను, ఇంత అంటే ఇంత మెచ్యూరిటీ వచ్చినాక కూడా ఇలా అయిపోతుంది అని చెప్పేసి తను ఎక్స్ప్రెస్ చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఏంటంటే కలలారని కనుపాపను అంటే సంథింగ్ ఇంకా ఏదో డ్రీమ్స్ ఉన్నాయి తనకి, ఇంకా అంటే ఏదో మిస్ అవుతుంది, అది ఇంకా ఆరిపోలేదు, ఆ కలలు ఇంకా ఆరిపోలేదు, ఆ చెమ్మ అలాగే ఉండిపోయింది అనమాట. సో అవుననలేక కాదనలేక సతమతమైన చోటులోన అంటే ఇది అవుననలేను కాదనలేను, అంటే ఇట్లా నేను ఉండిపోయాను, బట్ ఈ కండిషన్ నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను, వదిలేయలేకపోతున్నాను. సో ఆ రెండింటి మధ్యలో ఉన్నాను నేను. ఆ తర్వాత వచ్చే లైన్స్ ఏంటంటే నిలబడనా మొదలవనా నీ తోడులో అంటుంది. అంటే ఇక్కడ ఏదో సంథింగ్ సతమతం అవుతున్నా, బట్ నిలబడతాను, మొదలవుతాను, నీతో కొత్త జర్నీ స్టార్ట్ చేస్తాను నీ తోడులో అని చెప్పేసి అంటదన్నమాట. ఇదంతా పల్లవి మొత్తం వచ్చేసి ఆ అమ్మాయి వర్షన్. ఆ తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది. అయితే నాకు బాగా నచ్చిన ఏంటంటే మేల్ వర్షన్ నాకు లిరిక్స్ చాలా ఇష్టం అనమాట నేను రాసినవి. అంటే తన బాధని మొత్తం ఎక్స్ప్రెస్ చేస్తూ వస్తుంది. అంటే ఎదుటే ఆనందం చూస్తున్నా కళ్ళారా, అయినా నా తలపే ఏవైపు మళ్ళేనా అంటుంది చరణంలో. అంటే ఏంటంటే నేను నా హ్యాపీనెస్ అంతా ఎదురుగానే ఉంది, అంటే అబ్బాయి రూపంలో హ్యాపీనెస్ అంతా ఎదురుగానే ఉంది, బట్ స్టిల్ నా తలపంతా నా ఆలోచన అంతా ఎక్కడికో ఎటువైపు మళ్ళుతోంది అంటే ఆ గతం వైపు మళ్ళుతోంది, ఆ తల్లిదండ్రుల వైపు మళ్ళుతోంది, ఇంటి వైపు మళ్ళుతోంది అనమాట. ఆ ఎక్స్ప్రెస్ చేశాను, ఆ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తుంది తను. అయితే ఆ అబ్బాయి ఆన్సర్ ఏంటంటే దానికి, అంటే తను బాధపడుతుందని అర్థం చేసుకుంటాడు. ఆ అబ్బాయి సంథింగ్ ఎఫర్ట్స్ పెడుతూ ఉంటాడు ఆ అమ్మాయిని ఓదార్చడానికి. ఈ బాధలే కొన్నాళ్ళని వాలగా భుజమివ్వన, రాసిన ప్రతి కోరిక తీరగా ప్రేమగా రుజువవన అంటారు. ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ రాయడానికి ఈ లైన్స్ రాయడానికి ఒక కాన్సెప్ట్ ఉందన్నమాట. తనది ఒక స్లామ్ బుక్ లాగా దొరుకుతుంది అనమాట వైఫ్ది. దాంట్లో అన్నీ చూస్తూ ఉంటాడు, దాంట్లో రకరకాల డ్రీమ్స్ అన్నీ రాసుకుంటుంది తను, అంటే చిన్న చిన్న పోర్ట్రేట్స్ లాగా వేస్తుంది అనమాట అన్నీ. సో అందుకని ఇక్కడ ఏంటంటే ఈ బాధలే కొన్నాళ్ళని వాలగా భుజమివ్వన, ఈ బాధంతా కొన్నాళ్ళు ఉంటుంది, నేను అర్థం చేసుకోగలను, నువ్వు వాలడానికి అంటే నేను ఓదార్చడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను, నా భుజాన్ని నీకు ఎప్పుడు సిద్ధంగా ఉంచుతాను, నువ్వు తలవాల్చి హాయిగా రిలాక్స్ అవ్వచ్చు అంటాడు అనమాట. ఆ తర్వాత ఏంటంటే రాసిన ప్రతి కోరిక, ఆ స్లామ్ బుక్లో ప్రతి రకరకాల డ్రీమ్స్ రాస్తుంది, పోర్ట్రేట్స్ వేస్తుంది. సో రాసిన ప్రతి కోరిక తీరగా ప్రేమగా రుజువవన అంటాడు. సో అంటే నేను నీకు ఇవన్నీ నేను నిజం చేసి చూపిస్తాను నీ కలలన్నీ అని చెప్తాడు అనమాట ఆన్సర్. సో ఇదంతా పల్లవి చరణం ఇదంతా అవుతుంది. అయితే నాకు ఆ చరణం తర్వాత వచ్చే లైన్స్ కూడా నాకు చాలా ఇష్టం. అంటే కోరస్లో కూడా లాస్ట్లో వచ్చే కోరస్ కూడా నాకు చాలా అంటే చాలా ఇష్టం. దాంట్లో ఆ లాస్ట్ ఒక లైన్ ఉంటుంది, తడబడిన చోటులో తిరిగి కథ రాసేనా అంటారు. అంటే వాళ్ళిద్దరికి కలిసిపోతారు, అంటే వాడి ఎఫర్ట్స్ అంతా అర్థం చేసుకుంటుంది, అంటే వాడు ఆ అమ్మాయి కలలను తీర్చడానికి రకరకాల ఎఫర్ట్స్ పెడతాడు. సో ఆ లాస్ట్కి ఆ లైన్ వచ్చి ఏంటంటే తడబడిన చోటునే తిరిగి కథ రాసేనా, అంటే సంథింగ్ నేను ఇక్కడ ఏదో తడబడ్డాను బట్ తిరిగి కథ రాస్తున్నాను, కొత్త జర్నీ మొదలు పెడుతున్నాను అంటుందన్నమాట. సో మధ్యలో చరణంలో ఇంకొక లైన్ కూడా నాకు చాలా అంటే చాలా ఇష్టం, నీ పసితనమంతా గుర్తొచ్చేలా ప్రేమించేనా అంటాడు. అంటే వాడు ఆ స్లామ్ బుక్ చూస్తాడు, సంథింగ్ చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ దాంట్లో ఉంటాయన్నమాట. అందుకనే నీ పసితనమంతా గుర్తొచ్చేలా ప్రేమించేనా అంటాడు. సో అట్లా అంటే ఆ ఎఫర్ట్స్ని నేను ఆ ఎఫర్ట్స్ ఆ అమ్మాయి గ్రహిస్తుంది, ఆ తర్వాత ఇద్దరు కలిసిపోతారు, మళ్ళీ హ్యాపీగా ఒక హ్యాపీ ఎండింగ్ ఉంటుందన్నమాట. ఇలాంటి పాటల గురించి మనం ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటి వరకు మీరు చేయాల్సిన పని అయితే subscribe to RAMdom Thoughts. Thank you.